హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము ఎప్పుడు చేసుకునే వడలే కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా మరింత టేస్టీగా ఉండే మినపప్పుతోటి మసాలా వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి వడలైతే. మసాలా వడలు తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు మినపప్పుని నాలుగు గంటల పాటు నానబెట్టుకుని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇలా తీసుకున్న వీటిలో ఉన్న వాటర్ మొత్తాన్ని ఈ విధంగా స్ట్రైనర్ తోటి వంపేసుకోవాలి. ఇలా వంపేసుకొని వీటిని పూర్తిగా డ్రై అవ్వనివ్వండి. తడి ఉంటే పిండి అయితే లూజ్ అవుతుందండి, అందుకని పూర్తిగా డ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బల్ని పైన తొక్కు తీసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని రెండు ఇంచుల అల్లం ముక్కని కూడా శుభ్రంగా కడిగి సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇందులోని రెండు పచ్చిమిర్చిని, రెండు ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంత బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కనుంచుకొని ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం ముందుగా డ్రై చేసుకుని పెట్టుకున్న మినపప్పును వేసుకుంటున్నాను. ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పిండి గ్రైండ్ చేసేటప్పుడు నీళ్ళైతే వేసుకోకుండా పిండిని ఇంత గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంత గట్టిగా గ్రైండ్ చేసుకుంటేనే వడలైతే క్రిస్పీగా వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మిగిలిన మినపప్పును కూడా గ్రైండ్ చేసుకోవాలి. మినపప్పు మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఇందులోనే సన్నగా తరిగిన కరివేపాకుని అలానే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా ఉంది కదండి, దాన్ని వేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని పిండి మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న మసాలా మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చెయ్యి కొంచెం తడి చేసుకొని ఈ పిండిని మీకు కావాల్సిన సైజులో ఉండలుగా చేసుకొని తడి క్లాత్ మీద ఈ విధంగా వడలైతే రెడీ చేసుకోవాలి. ఇవైతే పల్చగా చేసుకోవాలండి. చేతికి తడి అప్లై చేసుకుంటూ చేసుకుంటే బాగా పల్చగా వస్తాయి. ఇలా పల్చగా చేసుకున్న తర్వాత మధ్యలో చిన్న హోల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా రెడీ చేసుకున్న వడల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ప్యాన్కి సరిపోయిన వడలు వేసుకోవాలి. ఇలా వడలు వేసుకున్న తర్వాత వెంటనే కదిలించకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఇలా రెండు సైడ్లకి తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం టు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే లోపల వరకు ఫ్రై అవుతాయండి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే వెంటనే కలర్ వచ్చేస్తాయి, కానీ లోపలైతే ఉడకవు. ఇలా రెండు సైడ్లకి తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకొని ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా వడలను అయితే రెడీ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మినపప్పుతోటి మసాలా వడలు అయితే రెడీ అయిపోతాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.